డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జనవరి మూడో తేదీ వరకు ఈ వారం ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ధనుసు రాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము రాశ్యాధిపతి గురువు, బుధుడు, శుక్రుడు, రవి అనుకూలంగా ఉండడం వలన ఇంటా బయట ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు కూడా అమలు చేసి లబ్ధి పొందుతారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. అదేవిధంగా చిన్న తరహా పరిశ్రమల వారికి లాభాలు కూడా కలుగుతాయి. ఇంకా నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఇంటి నిర్మాణ పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. ఇంకా కోర్టు సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కారం అవుతాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల నుంచి శుభవార్తలు అనేవి వింటారు. బంధుమిత్రులకు కూడా అండదండగా ఉంటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయితే ఏవైనా ప్రయాణాలు ఉంటే అవి వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మరి ఈ వారం ధనుసు రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే దుర్గాదేవి స్తోత్రాలు చదువుకున్నట్లయితే మేలు జరుగుతుందని పేర్కొనవచ్చు.